ఇక్కడ మనం ఈ వీడియోలో మనం సంతాన యోగం గురించి తెలుసుకుందాము. ఇక్కడ లగ్నం మకర లగ్నం తీసుకున్నాను. సో మకర లగ్నానికి పంచమ స్థానంలో పంచమాధిపతి అయిన శుక్రుడు తన స్వక్షేత్రంలో ఉన్నాడు. అలాగే లగ్నాధిపతి అయిన శని పంచమ స్థానంలో ఉన్నాడు. అలాగే భాగ్యాధిపతి అయిన బుధుడు కూడా పంచమ స్థానంలో ఉన్నాడు. సో ఈ విధంగా మనం ఇక్కడ చూసినట్లయితే లగ్న పంచమ భాగ్యాధిపతులు పంచమ స్థానంలో స్థితి పొందారు. సో ఈ విధంగా సంతాన యోగం అనేది కలుగుతుందని మనం ఇక్కడ గమనించవచ్చు. మంచి సంతానం కలుగుతుంది, ఏ బాధలు లేకుండా అని మనం గమనించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మిత్ర గ్రహాలు ఉన్నాయి. శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. ఇక్కడ మిత్ర గ్రహాలు అనేవి ఉన్నాయని మనం ఇక్కడ గమనించుకోవచ్చు. అలాగే గురు దృష్టి ఎలా ఉందో చూసుకోవాలి. మిగతా గ్రహాల స్థితిగతులను కూడా మనం చూసుకోవాలన్నమాట. అలాగే దశానాథుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాతనే మనం ప్రిడిక్ట్ అనేది చెయ్యాలన్నమాట. ఇది బేసిక్స్ మాత్రమే చెప్తున్నానండి. ఇవి ఇవి చూ చూసి మీకు సం లగ్న పంచమ భాగ్యాధిపతులు కలిశారు, మీకు సంతాన మంచి సంతాన యోగం కలుగుతుందని చెప్పడానికి వీలుండదు. ఎందుకంటే మిగతా గ్రహాల స్థితిగతులు ప్లస్ గోచారంలో ఏం నడుస్తుంది, దశానాథుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.